రెబల్ స్టార్ సందడి లేదు. తన జోరు ఇప్పుడప్పట్లో కనిపించదనుకుంటున్న టైంలో టైం బాంబ్ పేల్చేస్తున్నాడు రెబల్ గాడ్. 3 బాంబులు 3 ముహూర్తాలకు సెట్ చేశాడు. ఒక్కో బాంబు 1000 వాలాతో సమానం. 1000 కోట్ల హ్యాట్రిక్స్ కి రంగం సిద్ధమవుతోంది. నవంబర్, జనవరి, ఏప్రిల్ 3 నెలల్లో 3 పాన్ ఇండియా పూనకాలు కన్ఫర్మ్ అవుతున్నాయి. కాకపోతే 3 గుడ్ న్యూస్ల్లో ఒకటే డిసప్పాయింటింగ్ న్యూస్ ఏంటంటే సెప్టెంబర్ 22కి అనుకున్న స్పిరిట్ లాంచింగ్ కూడా వాయిదా పడుతోంది. నవంబర్ వరకు సందీప్ రెడ్డి వంగ ఆగాల్సి వస్తోంది. 1000 కోట్ల చొప్పున 3000 కోట్లకి స్కెచ్ చేసిన ప్రభాస్ ఫ్యాన్స్ కి ఎలాంటి సర్ప్రైజ్లు ఇవ్వబోతున్నాడో మీరే చూసేయండి.
రెబల్ గాడ్ సైలెన్స్ ని బ్రేక్ చేశాడు the Raja Saab. The Raja Saab Christmas నుంచి సంక్రాంతికి మారినా ఫ్యాన్స్లో ఊపు తగ్గదని వేగం పెంచాడు, లెక్క మార్చాడు. ఫౌజీ స్పిరిట్ విషయంలో వేగంగా నిర్ణయం తీసుకోవటమే కాదు, దర్శకులను పరుగులు పెట్టిస్తున్నాడు. దీంతో కొంత డిసప్పాయింటింగ్ న్యూస్ ఏంటంటే స్పిరిట్ సెప్టెంబర్ 22న ఎట్టకేలకు మొదలవుతుందనుకుంటే అది నవంబర్కు వాయిదా పడుతుంది. కారణం the Raja Saab patch work ఈ నెలలో పూర్తవుతుంది. వచ్చే 2 నెలల్లో ఫౌజీ పెండింగ్ 50% టాకీ పార్ట్ షూటింగ్ పూర్తయ్యేలా హను టీం ప్లాన్ చేసింది. ఆ లెక్కన నవంబర్ వరకు స్పిరిట్ మొదలు కాదని తేలింది. అయితే ఈ విషయంలో సందీప్ రెడ్డి వంగ కాస్త డిసప్పాయింట్ అవుతున్నా నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు నెలకు 2 రోజుల బ్రేక్ తప్ప అస్సలు గ్యాప్ ఇవ్వనని ఆఫర్ ఇచ్చాడట రెబల్ స్టార్. ఇది కొంతవరకు సందీప్ని సంతోషపెట్టే మ్యాటరే. అయితే నవంబర్లో స్పిరిట్ 1000 కోట్ల బడ్జెట్తో మొదలు కాబోతోంది. తర్వాత జనవరిలో సంక్రాంతి స్పెషల్గా the Raja Saab 1000 కోట్ల వసూళ్ల వేట షురూ చేయబోతోంది. ఆ తర్వాత ఏప్రిల్ 3కి అంటే 3 నెలల గ్యాప్లో మరో మూవీ ఫౌజీ రిలీజ్ కాబోతోంది. ఇందులో మాత్రం మళ్లీ మార్పులు ఉండకూడదనేది రెబల్ స్టార్ అల్టిమేటం అని తెలుస్తోంది. నిజానికి ఫౌజీ చేస్తూనే స్పిరిట్ చేయాలనేది రెబల్ స్టార్ తీసుకున్న నిర్ణయం. కానీ సందీప్ రెడ్డి మాత్రం తన సినిమా చేసేటట్టయితే అప్పుడు ప్యారలల్గా మరో మూవీ చేయకూడదనేది కండిషన్. దానికి ప్రభాస్ ముందు ఒప్పుకున్నా ప్రాక్టికల్గా కుదరట్లేదు. రాజమౌళితో తప్ప ఇంతవరకు తను మరే డైరెక్టర్కి తన సినిమా మాత్రమే చేసి మరో మూవీ చేయకుండా ఉండే వెసులుబాటు ఇవ్వలేదు. కానీ ఫస్ట్ టైం రాజమౌళి తర్వాత సందీప్ రెడ్డి కోసమే ఒకటే అంటే ఒకే మూవీ చేస్తూ మరో సినిమా సెట్లో అడుగు పెట్టకుండా ఉండబోతున్నాడు డార్లింగ్ ప్రభాస్. అంటే నవంబర్లో 1000 కోట్ల బడ్జెట్తో స్పిరిట్ మొదలవటం కన్ఫర్మ్ అయింది. జనవరిలో 1000 కోట్లు రాబట్టే the Raja Saab వస్తుందని తేలింది. ఇక మిగిలింది ఫౌజీ. ఇంతవరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వని ఫిలిం టీం ఏకంగా రిలీజ్ డేట్ 2026 ఏప్రిల్ 3 అని తేల్చింది. అంటే ప్రతి 3 నెలలకు భారీ అప్డేట్తో ప్రభాస్ జోరు నవంబర్ నుంచి మొదలవటం కన్ఫర్మ్ అయ్యింది మరి.